Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే నేను నా కన్నయ్యకి పుట్టెంటుకలు తీపించిన డీటెయిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక మేము తన పుట్టెంటుకలు అయితే చెరువుగట్టు టెంపుల్కి అంటే శివయ్యకి మొక్కుకున్నాము. అందుకని అక్కడే మేము పుట్టెంటుకలు అయితే తీపించాము. ఇక చెరువుగట్టు అంటే ఆల్మోస్ట్ చాలామందికి ఐడియా ఉండుంటుంది, జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ మేము ఆల్రెడీ అంటే ముందు ఆఫ్టర్ మ్యారేజ్ మొక్కుకున్నాం అన్నమాట, సంతానం కలిగితే కనుక ఇలా చేస్తామని. ఇక తర్వాత మేము వెళ్ళాం, అంటే విజిట్ అయ్యాం, కానీ ఎక్కువగా ఇది చేయలేదు. బట్ ఆ శివుడి దయ వల్ల, అంటే చెరువుగట్టు టెంపుల్ దయ వల్లే మాకు బేబీ అనేది వచ్చిందని మేము నమ్ముతున్నాము. అందుకని మేము మొక్కు అయితే అక్కడే మొక్కుకున్నాము. ఇక ఇక్కడ మనకి వేరియస్ టెంపుల్స్ కూడా ఉంటాయి కదా చెరువుగట్టులో, ఆ పార్వతీమాత, ఎల్లమ్మ తల్లి, ఇలా ఆంజనేయ స్వామి అన్ని అన్నీ ఉంటాయి కదా. అయితే ఎవరైతే సంతానం కోసం చూస్తారో వాళ్ళు ఇక్కడ పార్వతీమాత టెంపుల్లో మొక్కుకోవాలన్నమాట. మొక్కుకొని ముందు మనం సంతానం కోసం కోరుకుంటున్నప్పుడు ముడుపు కట్టాలి. అలా మేము ముడుపు అయితే కట్టాము. ఆఫ్టర్ మాకు బేబీ బర్త్ అయిన తర్వాత డెలివరీ అయి పేరు పెట్టి అంతా అయిపోయిన తర్వాత పుట్టెంటుకలు తీసేటప్పుడు ఆ మొక్కు అనేది తీర్చుకున్నాము. అలాగే పుట్టెంటుకలు తీసే మొక్కు అండ్ తర్వాత ఉయ్యాల కడతాం కదా, ఆ మొక్కు రెండు కలిపి తీరుతాయని చెప్పి రెండు ఒకేసారి అనుకొని వెళ్ళి తీసాము. ఇక మేము మార్నింగ్ అయితే ఎయిట్ ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుండి. టెంపుల్కి వెళ్ళేసరికి టెన్ థర్టీ లెవెన్ అలా అయ్యింది. ఎర్లీగానే వెళ్ళిపోయాము. కాకపోతే వెళ్ళి పుట్టెంటుకలు తీసుకొని బట్టలు పెట్టే కార్యక్రమం ఉంటుంది కదా, ఆ కార్యక్రమం అంతా కంప్లీట్ చేసుకొని మేము స్నానాలు చేసుకొని వెళ్దాం అనేసరికి టెంపుల్ అయితే క్లోజ్ అయింది. ఇంకా అందుకని మేము తినేసి ఇక్కడ రెస్ట్ తీసుకున్నాము. ఇంకా కన్నయ్య అయితే ఫుల్గా ఆడుతున్నాడు, కాసేపు పడుకొని లేచి ఇంకా ఫుల్గా ఆడుకున్నాడు అనమాట. ఇక ఫోర్కి టెంపుల్ రీఓపెన్ అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము మేము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందులో సండే వెళ్ళాము మేము, అందుకని కొంచెం అయితే పబ్లిక్ ఉంది. నార్మల్ డేస్లో అంత పబ్లిక్ ఏమి ఉండరు. ఓన్లీ ఇక్కడ అమావాస్య స్పెషల్ కాబట్టి అప్పుడు మాత్రమే ఎక్కువ పబ్లిక్ ఉంటారు. లైక్ అమావాస్య రేపు ఉంది అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి అలా ఎక్కువ మెంబర్స్ ఉంటారు. నార్మల్ డేస్లో అయితే ఎక్కువ ఉండరు. ఇక్కడ నేను ఆల్రెడీ ఉయ్యాల కట్టాను చూడండి. ఇక్కడ ఉయ్యాల తీసుకొని కట్టాను. అలాగే ఉయ్యాల కట్టిన తర్వాత దీపం పెట్టాలి చెట్టు కింద. మనం ముడుపు కట్టినప్పుడు కూడా దీపం పెట్టాలి అండ్ ఉయ్యాల కట్టినప్పుడు కూడా దీపం అనేది పెట్టాలి. సో ఇవి అన్నీ అక్కడే ఉంటాయి. మీకు ఆల్రెడీ దీపం ఇవన్నీ ఏమేమి కావాలి అంటే ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తే చాలా బెటర్. మేమైతే ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళలేదు, అందుకని మేము అక్కడ పర్చేస్ చేసాము. ఇక్కడ దీపం అయితే పెట్టి అమ్మవారికి మొక్కుకోవాలన్నమాట. నిన్ను మొక్కిన తర్వాత నాకు సంతానం కలిగింది తల్లి, నీ మొక్కు తీర్చేసుకుంటున్నాము అని చెప్పి మనం మొక్కు అయితే తీర్చేసుకోవాలి. ఇక్కడ టెంపుల్ అయితే మాకు ఎన్నిసార్లు వెళ్ళినా కూడా చాలా బాగా అనిపిస్తుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. అంటే మాకు శివయ్య అనేది ఇక్కడే ఉంటాడు అని మాకు అలా అనిపించింది, ఎందుకో తెలియదు కానీ అలా అనిపిస్తుంది మాకు. ఇక పుట్టెంటుకలు తీసినప్పుడు ఐదు కత్తెరలు తీస్తాం కదా, అది హుండీలో వేయడానికి ముందు ఇలా గుర్తుగా ఒక పిక్ అయితే తీసుకున్నాము. తర్వాత ఇది శివయ్యకి హుండీలో సమర్పించుకున్నాము. ఇక్కడ చెరువుగట్టులో మోస్ట్లీ వాళ్ళు వాటర్లో వేయమంటారు, కానీ అక్కడ వాటర్లో వేయడం కన్నా హుండీలో వేయడమే బెటర్.
ఇక సింపుల్గా అయితే నా కన్నయ్య పుట్టెంటుకల కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము రిటర్న్ అయ్యాము. ఇంటికి వచ్చేసరికి అయితే నైన్ అయింది. లైక్ మార్నింగ్ ఎయిట్ కల్లా స్టార్ట్ అయితే ఈవినింగ్ నైన్ అయింది. మనం టెంపుల్కి బిలో ట్వెల్వ్ వెళ్ళి అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటే త్వరగానే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయి ఈవినింగ్ లోపు ఇంటికి వచ్చేయచ్చు. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నన్ను అడగండి, డెఫినెట్గా నేను చెప్తాను. Thank you for watching this video. Don't forget to subscribe.